Hi friends, welcome back to our channel All in One Bhavi Vlogs. మా ఛానల్ ముందైతే ఎవరు చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఈరోజు మా ఊరిలో ఉన్న పోలేరమ్మవారి గుడికైతే వెళ్ళాము. అక్కడైతే ముందు ఒక వేప చెట్టుగా వెలిసారు పోలేరమ్మవారు. ఆ తర్వాత ఆ చెట్టుకి అమ్మవారు ఎంతో నమ్మకంగా అందరూ పూజలు చేయసాగారు. ఆ తర్వాత వాళ్ళకి అనుకున్నవి మొక్కులు ఎన్నో జరిగాయి. బాగా జరిగిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి గుడిని నిర్మించారు. ఎందరో వచ్చి వాళ్ళ మొక్కులు మొక్కుకున్నారు. వాళ్ళకి మొక్కుకున్నవన్నీ జరిగాయి. తర్వాత అమ్మవారిని గుడి నిర్మించి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజైతే గుడికి బాగా ప్రతిష్ఠించారు, అమ్మవారిని ప్రతిష్ఠించారు. అమ్మవారికి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిగాయి. సద్దిలు మొత్తం అన్నదానం ఏర్పాటు. గుడికి ప్రజలైతే ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా అయితే వచ్చారు. వచ్చి వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరడంతో అమ్మవారిని దర్శించుకున్నారు. మేమైతే అమ్మవారు మాకు అనుకున్నవన్నీ చేస్తారని మాకైతే మంచి నమ్మకం. మేమైతే చాలా అమ్మవారిని చాలా నమ్మకంగా నమ్ముకుంటాము. Bye friends.